ఈ నేతి బీరకాయలు ఇదిగోండి చూడండి, నేతి బీరకాయ. ఇక్కడ ఒక పెద్ద పెద్ద బీరకాయ ఉండాలి, ఎవరు కోసేసారో ఏమో కనబడట్లేదు ఫ్రెండ్స్, చూద్దాం. ఇక్కడే ఉండాలి నేతి బీరకాయ. ఇదేదో అత్త కోడళ్ళ మొక్క ఏదో, ఇది కూడా ఒక మంచి ఆయుర్వేద విలువలు ఉన్నటువంటి మొక్కే. ఈ దురదలకి వాటికి పనిచేస్తుందట. ఈ ఆకు కనబడుతుంది చూడండి. ఇది అత్త కోడల చెట్టు అని, పంచ వర్ణాల పువ్వు అని చూడండి. ఒకే పువ్వులో ఎన్ని వర్ణాలు ఉన్నాయి చూడండి. వైలెట్ ఉంది, ఎల్లో ఉంది, వైట్ ఉంది, థిక్ ఎల్లో ఉంది. ఇది పంచవర్ణాల పువ్వు మొక్క. ఇదేదో దురదలకి బాగా పనిచేస్తుందని చెప్తున్నారు. ఇదిగో చూడండి నేతి బీరకాయ, చాలా మంచి బీరకాయ ఇది, నేతి బీరకాయ మొక్క. ఇదిగో చూడండి, ఇదిగోండి కిందలు పడుతుంది నేతి బీరకాయ. చూడండి కింద పడ్డది. ఇదిగోండి, ఇదిగోండి నేతి బీరకాయ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఒక పెద్ద కాయ ఉండాలా, మరి అది ఇచ్చిపోయిందో కనబడట్లేదు. ఇదిగోండి ఇక్కడ నేతి బీరకాయ, నేతి బీరకాయ యొక్క ఆకు చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, అదిగోండి నేతి బీరకాయ. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇదిగోండి నేతి బీరకాయ. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది కూడా సేమ్ మన మామూలు బీరకాయ కంటే ఇంకా బాగా టేస్ట్గా ఉంటుంది. చాలామంది ఎక్కువగా తినరు నేతి బీరకాయ. ఇది పెద్ద కాయ ఒకటి ఉండాలి, మరి కనబడట్లేదు, ఎవరు కోసుకున్నారో ఏమో చూడాలా ఫ్రెండ్స్. ఎక్కడో కింద బరువు ఎక్కువ ఉంది కాయ, పెద్ద కాయ అది. చూడాలి ఫ్రెండ్స్, కనబడుతుంది. ఒక్క నిమిషం చూడాలి, ఉందో కోసేసారు. అదిగోండి, అదిగోండి, వెరీ గుడ్, వెరీ గుడ్, కనబడ్డది ఫ్రెండ్స్. ఇదిగోండి నేతి బీరకాయ పెద్దది. అది అది అదిగో చూడండి, ఇదిగోండి నేతి బీరకాయ. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి కనబడ్డది. ఇది ఇక ముదిరిపోయింది, ఇది తినటానికి పనికిరాదు, చాలా గట్టిగా ఉంది కాయ. చూస్తున్నా, అదిగోండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగోండి నేతి బీరకాయ చూసారుగా. ఇదిగోండి, ఇది తినటానికి పనికిరాదు, విత్తనానికి వదిలిపెట్టేసి చూడండి. ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో నేతి బీరకాయ. ఓకే, ఇవి చిన్న చిన్న కాయలు కూడా వస్తున్నాయి. ఇవి కొద్దిగా లేతకుంటే బాగుంటుంది. శ్రావణ మాసంలో దీన్ని ప్రత్యేకత ఏదో మరి చాలా బాగా తింటారట నేతి బీరకాయ. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇదిగోండి ఇది మా అరటి చెట్లు, ఈ యొక్క రోడ్డు, మెట్ రోడ్డు చూస్తున్నారుగా. ఇది పాత అంజనాపురంలో మల్చింగ్ పద్ధతి. పొలాలు కూడా చూద్దురు కానీ రండి ఒకసారి చూపిస్తాను మీకు కూడా. ఇప్పుడు కాదు కానీ ఫ్రెండ్స్, మీరు వింటున్నారు కదా, మీరు ఈ వాతావరణం కూడా సద్దుమణిగాక, ఇప్పుడు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో మా దగ్గరగా ఉండేవాళ్ళు మంచిగా ప్రకృతి సౌందర్యాన్ని చూడాలనుకున్న వాళ్ళు మంచిగా చూడండి. హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ ఫ్రెండ్స్.